ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళలను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లెపాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన Tene Telugu Channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇట్లు మీ అందరి అభిమాన ఛానల్ Tene Telugu Channel.
మరి ఆ గాత్రానికి నేను అంత పడిపట్టు కాకపోయినా, నేను భావయుక్తంగా పాడకపోయినా మనం ఆ పద్యాన్ని పంపకం చేసి జాగ్రత్తగా ప్రజలు తీసుకెళ్ళి ఆ క్యారెక్టర్ క్యారెక్టరైజేషన్ చేసి క్యారెక్టర్లోనే మనం ప్రజలను ఆకట్టుకోవాలనే ధ్యేయం అయితే ఉంది. నేను ఎక్కువ పరిస్థితులు
అంటే మీకు సాధన తక్కువ, సమయం తక్కువ, మరి పరిపూర్ణంగా అందులో ఇంకా మెరుగులు దిద్దుకునే అవకాశం లేకపోయింది.
అవును సార్, అది అది సాధన అయితే తక్కువ, ఎందుకంటే డ్యూటీలో వల్ల.
చాలా సంతోషం. అవునవును. మరి
అదే నేను ఆప్టింగ్ ఎప్పుడో ఎన్నాళ్ళు ఇప్పుడు ముప్పై సంవత్సరాల కింద ప్రాక్టీస్ చేశాను. మళ్ళీ ఈ మధ్యనే మరి ఒక ఒక నెల రెండు నెలలు బట్టి సార్ గురువు గారి దగ్గరికి వెళ్ళడం అయింది. మళ్ళీ
తేనె తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, స్వాగతం. సమాజంలో నాకు తెలిసి కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఎదురైనప్పుడు, మనుషుల మధ్య జరగనటువంటి సమస్యలు తలెత్తినప్పుడు శాంతి భద్రతలు నెలకొల్పేటటువంటి శాఖ పోలీస్ శాఖ. మరి ఆ పోలీస్ శాఖలో పనిచేస్తున్నటువంటి పెద్దలు మన ముందున్నారు. అంతేకాకుండా మనిషి చాలా ఆనందంగా, ఆహ్లాదంగా, మంచి నడవడికలతో తన జీవనాన్ని కొనసాగించాలంటే పౌరాణిక నాటకాలు, సాంఘిక నాటకాలు, ఇది వృత్తాలు ఎన్నో కూడా మనకు మానవ మనుగడకు ప్రవర్తన మార్చడానికి పనికొస్తాయి. మరి ఆ రంగమే కళారంగం. మరి కళారంగము, అదేవిధంగా రక్షణ రంగం. ఒక రకంగా చెప్పాలంటే రెండు ఒకటే అక్షరాలే, రక్షణ, రంగస్థలం.
ఈ రక్షణ రంగస్థలానికి సంబంధించినటువంటి అందులో ప్రావీణ్యం ఉన్నటువంటి ఆ సేవ చేస్తున్నటువంటి కళాకారులు మన ముందున్నారు, పెద్దలు. వారితో ఈ కళాభిషేకాన్ని మీ ముందుకు తీసుకొస్తాం. మీరందరూ కూడా మన తేనె తెలుగు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెడదాం. సార్ నమస్తే.
నమస్కారం సార్ అంజనప్ప గారు.
సార్ నమస్తే సార్. మరి మీ వివరాలు, మీ తొలి పరిచయాన్ని మా ప్రేక్షకులకు తెలియజేయండి సార్.
ముందు ప్రధానంగా మన తేనె తెలుగు ట్రస్ట్ వారికి హృదయపూర్వక నమస్కారాలు. ఆ ఛానల్ని వీక్షిస్తున్న కళాకారులు, కళా కళా పోషకులు, కళాభిమానులు వాళ్ళందరికీ మరి ప్రస్తుతానికి ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. నా పేరు ముప్పర్తి దుర్గాప్రసాదరావు. మా నాన్నగారు సత్యనారాయణ. మాది పార్వతీపురం చిన్నమేరంగి స్వస్థలం. నేను పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో పోలీస్ పోలీస్ కానిస్టేబుల్గా విధులను నిర్వహించాను. అక్కడి నుండి కూడా మా ప్రాంతం అంటే మేరంగి ప్రాంతము, చిన్నమేరంగి. ఆ ప్రాంతంలో కవులు, కళాకారులు, గురువులు, మాకన్నా పెద్దవారు గురువులు అందరూ, భూషణం మేషారు, రఘుత అప్పలాంటి మేషారు, చాలా చాలా పెద్ద రచయితలు, డైరెక్టర్లు, డైరెక్టర్లు. వాళ్ళు నాటికలు తీసేటప్పుడు నేను చూసి వాళ్ళని ఇంట్రెస్ట్ అయ్యి నేను కూడా ఏదైనా ఒక రోజుని నేను ఈ నాటకాలు ఆడాలని ఒక ఫస్ట్ అడుగు వేయడం జరిగింది. అది మనసులో ఉంది. కాకపోతే నేను నేను ఆల్రెడీ పోలీస్ డిపార్ట్మెంట్కి వచ్చిన తర్వాత ఇటు పోలీస్ డిపార్ట్మెంట్కి మరియు కళారంగంకి ఫ్లెగ్జిడ్గా నేను చేయలేకపోయాను. అంటే కొంత మొత్తుడిగే సమయస్ఫూర్తి అదే దానికి దీనికి టైంని విభజించుకొని నాకున్న సమయంలో తక్కువలో కూడా ప్రాక్టీస్ చేసి కొన్ని నాటకాలు ఆడడం జరిగింది. అలాగే సాంఘిక నాటకాలు ఆడడం జరిగింది. ఇప్పుడు కూడా రిటైర్ అయిపోయాను కాబట్టి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కళారంగం మీద ఎక్కువ దృష్టి పెడుతున్నాను. అలాగే కళా తోటి కళాకారులకు కూడా శిక్షణ ఇవ్వడం కానీ వాళ్ళు మోటివేషన్ చేస్తూ ఇప్పుడు సమాజానికి ఏ రకంగా మనం ముందుకు తీసుకోవాలా, మనం ప్రజల్ని ఎలాగ చైతన్యపరచుకోగలం అనేది నా ప్రధాన ధ్యేయం. నాకు కూడా కొన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా ఉన్నాయి. మరి ఆ సంస్థలతో నేను చెప్పబోతాను. ఓన్లీ కళారంగమే కాదు, ప్రజలు కళ కళాకారుని కాదు, కళలు ప్రజలు చైతన్యపరచడానికనే నా ధ్యేయం, మా సిద్ధాంతము. దానికి నేను నా సేవాశక్తి నా నేను లాస్ట్ వరకు అంటే నేను బ్రతికున్న వరకు సే కళామ తల్లికి సేవ చేయాలని అభిమానం ఎక్కువ.
మంచిది మంచిది సార్. మరి మనమందరూ కూడా కళామ తల్లి ముద్దు బిడ్డలు. మరి ఈరోజు ప్రత్యేకత ఏమంటే డే, మాతృ దినోత్సవం. ఇట్లాంటి సందర్భంలో మీరు నాన్నగారి పేరు చెప్పారు, కానీ అమ్మగారి పేరు చెప్పాలా? అది తెలియజేస్తే బాగుంటుంది.
మన్ని మన్నించండి. మా అమ్మగారు సరస్వతీ దేవి, మా పేరుకు తగ్గ సరస్వతి మా అంటే మరి అలాగే నేను దుర్గాప్రసాదరావు, దుర్గా రోజు పుట్టాను.
సరస్వతి దేవి. మీ లక్ష్మీదేవి పేరు, ఇల్లాల పేరు
మా ఐలారు సాయి కుమారి.
సాయి కుమారి.
మరి
ఓకే. ఈ కార్యక్రమాన్ని ఒక ప్రార్థనా గీతంతో మొదలు పెడదాం సార్.
శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వ విఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానా ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
సంతోషం సార్. అంటే ప్రార్థనలో కూడా పోలీసు వారి శౌర్యం తగ్గలేదన్నమాట. నరనరాన జీర్ణించుకుపోయినటువంటి ఆ శౌర్యము, ఆ పరాక్రమం అనేది ప్రార్థనలో కూడా కనిపిస్తుంది. మరి మీరు ఈ కళారంగంలోకి ఎట్లా ప్రవేశించారన్నటువంటి విషయాలు తెలుసుకోవాలని ఉంది సార్ మాకి. ఒక మూడు ముక్కల్లో తెలియజేస్తారా?
సార్, నేను యాక్చువల్గా యాక్చువల్గా హరిశ్చంద్ర పాత్రనే ఎందుకు ఎంచుకున్నానంటే, హరిశ్చంద్ర పాత్ర చింతామణి అంతకుముందు జరుగుతున్నవన్నీ నన్ను ఈ ప్రజలను చైతన్యపరిచాయి. ఈ రోజు మీడియా అలాగే సినిమాలు అన్నీ వచ్చి వెనకబడతాయి అన్న అన్నది వాస్తవం కాదు. ఎప్పుడు అది ఓల్డ్ is a gold. అదన్నీ మనం ఇంకా ముందుకు తీసుకెళ్తే మంచిది. హరిశ్చంద్రుడిలోని హరిశ్చంద్రుడు సత్యం గురించి అబద్ధం ఆడరాదని ఒక నీతినే ప్రపోజ్ చేశారు కాబట్టి ఆ డెడికేషన్ ప్రతి ఒక్కరు అబద్ధం ఆడరాదని ఉండాలి, దాన్ని భావి. అలాగే చింతామణి నాటకంలో పరస్త్రీలతో మనం ఏ రకమైన సాంగత్యం చేస్తే జీవితాలు ఎలా కూలిపోతాయి అనేది మనం ఆలోచన తీసుకున్నాం. ఇవన్నీ ఏంటంటే మనం ప్రజలకు మోటివేట్ చేయడానికి. మరి నేను నేను ఎందుకు మోటివేట్ అయినంటే, స్వర్గీయ డివి సుబ్బారావు గారితో లెక్క మేము చిన్నప్పుడు ఏ పెళ్ళైనా పేరంటకమైనా వినిపించేది డివి సుబ్బారావు గారితో లెక్క నా గ్యాంపౌన్ రికార్డు అప్పుడు ఉండేది. ఇప్పుడు ఇప్పుడు అంటే క్యాసెట్లు ఇవన్నీ వచ్చి ఆడేలా. అప్పుడు అవి అవి విని నేనేం చేశానంటే క్యాసెట్ వచ్చిన తర్వాత క్యాసెట్ విని వినికిడితో నేను ప్రాక్టీస్ చేయడం జరిగింది.
మరి ఆ గాత్రానికి నేను అంత పడిపట్టు కాకపోయినా, నేను భావయుక్తంగా పాడకపోయినా మనం ఆ పద్యాన్ని పంపకం చేసి జాగ్రత్తగా ప్రజలు తీసుకెళ్ళి ఆ క్యారెక్టర్ క్యారెక్టరైజేషన్ చేసి క్యారెక్టర్లోనే మనం ప్రజలను ఆకట్టుకోవాలనే ధ్యేయం అయితే ఉంది. నేను ఎక్కువ పరిస్థితులకి ఎక్కువ ఆడడానికి ప్రయత్నం చేస్తుంటాను. ఈ మన సోషల్ స్టేజీ ఆర్టిస్టుల కన్నాను పరిస్థితులు తగ్గట్టుగా మనం నెరవేరుతుంటుంది.
Thank you.
అలాగే ఈ ఒక ఈ ఒక కళగే కాకుండా మనకి ఈ ఎయిడ్స్ ఎయిడ్స్ గురించి మనం మోటివేషన్ చేయాలని ఎస్పీ ఎస్పీ గారు, కలెక్టర్ గారు హరిప్రీత్ సింగ్ గారు ఆధ్వర్యంలో ఇది స్ట్రీట్ ప్లేయర్ యాభై ఆరు ప్రోగ్రాంలు ఆడాను. ఓన్లీ ఎయిడ్స్ ఎయిడ్స్ నిర్మూలన గురించి, ఎయిడ్స్ మీద సబ్జెక్ట్ మీద. అప్పుడు నాకు కలెక్టర్ గారు కూడా ప్రత్యేకమైన సన్మానం చేసి నాకు బహుమతులు కూడా ఇవ్వడం జరిగింది. ఎయిడ్స్ మీద నేను యాభై ఆరు రోజులు, వారం రోజుల్లో యాభై ఆరు ప్రోగ్రాలు ప్రతి వీధికి వెళ్ళి ప్రజలను చైతన్యపరిచాం. అలాగే కొన్ని స్టేజ్ నాటకాలు ఇస్తూ కూడా మనం మేము చేసాం. నాకు మంచి నాకు మంచి తృప్తిని ఇచ్చింది. ఈ డ్యూటీలో భాగంగానే అది చేసేయడం అనేది కొంచెం కష్టసాధ్యం అయినప్పటికీ కళ మీద ఉన్న మక్కువ మరి నాకు ఎక్కువ, మరి అది ఆ రకంగా చేయడం జరిగింది sir.
Thank you thank you thank you. నిజంగా మీ యొక్క మాటల్లో ఒక అభ్యుదయం కనిపిస్తోంది.
అదేవిధంగా మనము చూస్తున్నటువంటి నాటకం లేదా చదువుతున్నటువంటి నాటకంలో ఏ ముఖ్య ఉద్దేశం ఉందనేటువంటి అన్వేషణ కనిపిస్తుంది. అట్లనే ఇట్లాంటి నాటకాలను ఏ విధంగా మనము ఆదరించాలనేటువంటి ఆదరణ అనేటువంటి ఒక లక్ష్యం కూడా కనిపిస్తుంది. మరి మా ప్రేక్షకుల కోసం మనం ముందు ముందు మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం. కానీ ఒక పద్యంతో మన ప్రేక్షకులను అలరింపజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగిద్దాం సార్.
తప్పకుండా సార్. భవితదేవుని ఎవరు ఎరుంగుదురు దేవి చూడు కలికి కలికి రెక్కలు రాని పిల్లలను సాకన్ గూటిలో నుండి మేతలకై మేతలకై కోటొక చల్త ఫిల్టి ఒక చల్తల్ మారా ఈలోన ఈలోన పిల్లలను పామే గ్రసయుంటును లేక వలల పాలను చిక్కుడో కుల్దులు ఈ ఇలపై ప్రాణులకు వియోగమగుచో ఎవరికి వారలో ఆ ఆ ఆ ఆ ఎవ్వారికెవ్వారలో ఎవ్వారికెవ్వారలో ఎవరికెవ్వారలో.
చాలా సంతోషం సార్. మరి చక్కగా పాడినారు. అంటే మీకు సాధన తక్కువ, సమయం తక్కువ, మరి పరిపూర్ణంగా అందులో ఇంకా మెరుగులు దిద్దుకునే అవకాశం లేకపోయింది.
అవును సార్, అది అది సాధన అయితే తక్కువ, ఎందుకంటే డ్యూటీలో వల్ల.
చాలా సంతోషం. అవునవును, మరి
అదే నేను ఆప్టింగ్ ఎప్పుడో ఎన్నాళ్ళు ఇప్పుడు ముప్పై సంవత్సరాల కింద ప్రాక్టీస్ చేశాను. మళ్ళీ ఈ మధ్యనే మరి ఒక ఒక నెల రెండు నెలలు బట్టి సార్ గురువు గారి దగ్గరికి వెళ్ళడం అయింది.
ఆ, ఓకే.
మళ్ళీ అంటే వయసుతో సంబంధం లేదు, అప్పుడు ఎంత సౌండ్ ఉందో అంతే సౌండ్ అయితే ఉంది.
ఆ, ఆ,
కాకపోతే మీరు అన్నట్టుగా ఈ ఆలాపన చేయడం అనేది కొంచెం తేడా వచ్చింది.
ఆ. మరి మీరు రచయిత అన్నారు, మీరు ర- రచించినటువంటి రచనలు ఏమన్నా ఉన్నాయా?
రీసెంట్గా కాకినాడ వారు కొత్త రచనల్ని తీసుకోవడం జరిగింది.
ఆ,
రచన పోటీలు అంటే సాంఘిక రచన పోటీలు ఉమ్మడి రాష్ట్రాల్లో, తెలుగు ఉమ్మడి రాష్ట్రాలు ఆహ్వానం పలికారు.
ఆ, ఆ, ఆ,
మేము మా నాటిక పేరు మనిషి కన్నా శవమన్న, మా అన్నయ్య గారు ముప్పర్తి వెంకటరావు స్వర్గీయ, ఆయన చనిపోయిన అనంతరం అదే దాన్ని నేను మళ్ళీ రీరేట్ చేసి మేము కథల పోటీకి పంపించడం జరిగింది.
ఆ, ఆ,
అది ద్వితీయ బహుమతి వచ్చింది, ఉత్తమ ద్వితీయ బహుమతి వచ్చింది.
ఆహా, ఆ, ఆహా,
యాభై రచన పోటీలలో పాల్గొనేటప్పుడు మాకు ద్వితీయ బహుమతి వచ్చింది. మొన్న ఇరవై ఏడో తారీఖున బహుమానం పదివేల రూపాయలు నగదు క్యాష్ ఇచ్చారు, మాకు సన్మానం చేశారు.
ఆ,
మన ఈ కళ ఆయన గుమ్మడి గోపాలకృష్ణ గారి చేతుల మీదుగా నేను సన్మానం అందుకోవడం జరిగింది.
ఆ. నందిపేరు పురస్కారం.
కాకినాడ దండు కళ కాకినాడ దండు కళాక్షేత్రంలో పంతన దయ్యానబాబు గారు నిర్వచించిన అల్లూరి సీతారామరాజు స్మారక పరిషత్ ఆధ్వర్యంలో కాకినాడ అది మరి జరిగింది.
ఆహా, ఆ, ఓకే.
అది ఇప్పుడు మాకు మేరంగిలో ఒక పరిషత్ అంటూ ఉంది.
ఉమ్,
మేము ఆల్రెడీ రెండుసార్లు పరిషత్తులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆవాహన నాటిక పోటీలు నిర్వర్తించాం మూడు రోజులుగా ఘనంగా విజయవంతం ఉంది. ఈ మూడో పోటీలు కూడా ప్రదర్శిస్తాం. అదే రౌతు అప్పలనాయుడు మరో ట్రస్ట్ ద్వారా మేరంగి పరిషత్తు నిర్వర్తించడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా నిర్వర్తిస్తున్నాం. ఈ అదే మనిషి కన్నా శవమన్న నాటికని మేము కాకినాడ మరియు అభినయ ఆర్ట్స్ తిరుపతి కూడా ప్రదర్శన ఇవ్వడానికి రెడీ అవుతున్నాం.
ఉమ్.
అది
మీకు ఇప్పుడు హార్మోనిస్ట్ ఎవరు సార్?
మాకు హార్మోన్, దానికి హార్మోన్ ఉంటుంది, ఓన్లీ క్లారినిస్ట్ ఇవి హార్మోన్ ఉండే కీబోర్డ్ కీబోర్డ్ మురళీ గారు, నంది అవార్డు మురళీ గారు,
క్లారినెట్, కీబోర్డ్ ఉంటుందా? ఎవరు కీబోర్డిస్ట్? ఆ, ఆ, ఆ. విజయనగరం.
విజయనగరం మాదంతా పర్మనెంట్ ఉన్నారు.
ఓహో. ఆ,
మరి ఈ మన హార్మోనియంకి సంబంధించిన సంగీతం మా బలివాడ ప్రసాదరావు గారే మా గురువు గారు, ఆయన మాకు ప్రతిదానికి ఇస్తారు.
ఆహా.
అలాగే మేము ఇప్పుడు మా బలివాడ ప్రసాదరావు సార్ ఆధ్వర్యంలో ఇప్పుడు ఉన్న కళాకారులు అందరూ కూడా చాలామందిని తయారు చేశారు, తయారు చేస్తారు. ఆయన డబ్బులతో డబ్బుతో సంబంధం లేదు, కళను నేర్పాలని జయం ఉంది అనకూడదు.
మీకు కళ ఆ,
కానీ ఎవరు కళాకారులు ఇస్తే తీసుకుంటారు, లేకపోతే ఇవ్వకపోయినా ఏమేమి ఇవ్వను, కానీ ప్రాక్టీస్కి అయితే రండి అనే మనస్తత్వం ఉంది. ఒకవేళ కలిగితే మా లాటలో ఎవరైనా ఇస్తే అది అది కంపేర్ చేసుకు చేసుకోకుండా మిగతా కళాకారులు వాళ్ళని తోచినట్టుగా ఇస్తున్నారు. కానీ కళలు అంతరించిపోతున్నప్పుడు పోతానని అంటున్నారు, కానీ పోవు, ఇంకా మంచి ఫ్యూచరే వస్తుంది అని నా నమ్మకం. మరి మలాంటి గురువులు అలాంటి గురువులు శిష్యసం పొంది మనం పది మందిని ఆయన తయారు చేయమని నా నా తరఫున కూడా మన తేనె తెలుగు సొసైటీ తరఫున కూడా గురువు గారికి విన్నవించుకుంటున్నాను. నా తొలక కోరిక అది.
Thank you, thank you, thank you, thank మరి పోలీసు వారు మామూలుగా కొంచెం గడుసుగా ఉంటారు, సెంటిమెంట్లకు లొంగరు.
సార్
మీరు నటించేటటువంటి పాత్ర మాత్రం సెంటిమెంటెడ్ పాత్ర.
మీరు మంచి
వృత్తిరీత్యా మీకు ఇది డిఫరెంట్ అయినటువంటి సిచ్యువేషన్.
ఇప్పుడు మీరు మంచి ప్రశ్న వేశారు. దీనికి సమాధానం చెప్పాలంటే చాలా విషయంతో కూర్చుంది. అయితే ఏంటంటే మానవ మొదట మనం అందరం మానవులు. మనం ఏ ఏ ప్రాంతం నుండి వచ్చాం, ఏం వచ్చాం, మనం ఏం చదువుకున్నాం, మన విద్య ఏమిటి, మన ఉద్యోగం ఉద్యోగ రూల్స్ రూల్స్ ప్రకారం ఉద్యోగం మనం పాటించగలం. అలాగే డాక్టర్ డాక్టర్లు ఉద్యోగం, లాయర్ లాయర్ ఉద్యోగం, ఎన్ని చేసినా మనం సమాజంలోకి వచ్చినప్పుడు సమాజంలో ఒక మనిషిని, ఒక కళాకారుడిగా ఒక కళాకారుడు, అంతేగాని దీన్ని దాన్ని ముడిపెట్టడానికి లేదు. పోలీసులు కూడా చాలామంది ఉన్నతమైన కళాకారులు ఉన్నారు. అంటే పోలీసులు అనగానే ఒక బ్యాడ్ ఇంప్రెషన్ పబ్లిక్లో ఉంది, కానీ మేము ముందు మనుషులమే, తర్వాతే ఈ కళలు, ఉద్యోగం, వృత్తి ప్రవృత్తి. వృత్తిలోకి ఉన్నప్పుడు వృత్తి ధర్మాన్ని పాటించాలా, ప్రవృత్తిలోకి వచ్చినప్పుడు ప్రవృత్తి చేయాలి.
వెరీ గుడ్.
అంతేగాని ఇంకా మనం ఇది వేరేగా ఆలోచించవలసింది.
మాకు మాకు సరైన సమాధానం ఇచ్చినారు. మా ప్రేక్షకులు కూడా అవునా మనం అందరూ ఒకటే అనేటువంటి ఒక భావన కలుగుతుంది. చాలా సంతోషం. మరి మా ప్రేక్షకుల కోసం మరొక పద్యాన్ని.
స్వామి ఒక వీరబాహుడు నన్ను హరిశ్చంద్రుడా కాదు కాదు వీరదాసుడా, నేటి రాత్రి అతి వల్ల కాటి ఎందు కావలి ఉండి ఉదయమును ఇంటికి వచ్చుచున్నప్పుడు ఈ కుండ నిండా క్రొత్త కళ్ళు నింపుకురమ్ము అని నాకు సురాభాండమని ఇప్పించినాడు. అహో సురాభాండమా, నీవు కడుపు ఉజ్జురాలు తల్లి, కడుపు ఉజ్జురాలు. కావుననే విశ్వామిత్రుడు సహాయ సంపత్తి విశ్వ విశ్వమరాదేవికి ఆస్థానము మరేయ భుజిపీటిపై ఇట్ల దిష్టుడు. ఓ అంధకారం అప్పుడే బ్రహ్మాండమంతయు ఆవరించి కన్నులున్న వారిని సైతము గుడ్డు వాండ్రు చేయుచున్నది కదా. ఈ అంధకారము ఏమి అంధకారం మహిమ కలవారి ఎండలోపలి నిదానములత్త నరుగు దొంగ అరుగు దొంగలకు సిద్ధాంజనంబో మగల గూడుకనిచ్చి తెగి అంటుగాండ్రకై తారాడు కులతల పాకుగతే. ఎలటి పిట్టలను బట్టి వేటాడు పాడు కమలకు పాది పంట. ఆ మసదంబులోన పెసదారు శాకిని డాకిని తతుల చుట్టాల సురభి రేలతాంగికి రేలతాంగికి నల్లని మేని ముసుగు కమర ఝాండం పొడుకుడెల్ల కన్ను మూత సత్యవిద్రోహితుడు అస సరికి తోడు కటికచ్చి కటజలవే దిక్కటమునందు. ఆ ఆ ఆ ఆ ఆ నేను ఇంకా త్వరపడి శ్మశాన వాటిక ఎగుదును.
Thank you, thank you sir. మంచిగా పాడినారు. మీ వయసు ఎంత ఇప్పుడు?
నాది అరవై మూడు సార్.
అరవై మూడు సంవత్సరాలు. మరి ఈ కళారంగంలో మీరు అందుకున్నటువంటి సన్మానాలు, సత్కారాలు చెప్తారా?
నాకు యాక్చువల్గాను ఇందులో ఎక్కువగా సన్మానం రాలేదు. ఒకటే సన్మానం చెప్పాను కదా, ఎయిడ్స్, అదే అది సెన్సేషనల్ బర్నింగ్ సబ్జెక్టు. ఎయిడ్స్ అనే వ్యాధి ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఎయిడ్స్ మీద అవగాహన లేక ప్రజలు చైతన్యపరచడానికి నేను ఉద్యోగం చేస్తున్న యాభై ఆరు ప్రోగ్రాం ఇచ్చాను కదా.
పాటలు.
యాభై ఆరు ప్రోగ్రాంలు అంటే స్ట్రీట్ ప్లేట్ అంటారు. అవి స్ట్రీట్ ప్లేట్ మీన్స్ గ్రామంలోకి వెళ్ళి ప్రజలు ఎక్కడైతే ఉంటారో ఆ గుంపు దగ్గరికి వెళ్ళి వాళ్ళని చైతన్యపరచడం. ప్రజలు మన దగ్గరికి రావడం కాదు, స్థిరంగా కాకుండా మొబిలిటీ అంటారు దాన్ని. మొబిలిటీ అంటే వాళ్ళ జనాలు ఎక్కడైతే పది మంది ఉంటారో వాళ్ళకి మనం వెళ్ళి తెలియజేయాలి. అలాగే యాభై ఆరు ప్రోగ్రాంలు వన్ వీక్లో ఇవ్వడం జరిగింది.
వన్ వీక్లో.
వన్ వీక్లో యాభై ఆరు ప్రోగ్రాంలు ఉన్నాయి. అలాగే నాలుగు ఐదు ప్రోగ్రాంలు స్టేజ్ ప్రోగ్రాంలు సాలూరు, గుమ్మలక్ష్మీపురం, పార్వతీపురం, మన్యం ప్రాంతంలో. మన్యం ప్రాంతంలో ఎందుకంటే గిరిజనులు కూడా ఎక్కువగా దీని మీద అవగాహన, వాళ్ళు చదువు లేదు కాబట్టి ఆ ప్రాంతం, మా ప్రాంతం కూడా గిరిజన ప్రాంతం కింద లెక్క. మాది చిన్నమేరంగి, పెదమేరంగి అంటే జిఎం వలస మండలం మాది.
Okay sir.
అక్కడ కూడా మేము వెళ్ళి సర్వీస్ చేయడం అయింది. అది ఎక్కువ కళకు సంబంధించినవి. నేను కళాకారుడుగా నేను ట్రైనింగ్ కళాశాలలో ఉండేటప్పుడు బహుమానాలు అన్నా బహుమానాలు అంటే కాదు, అప్పటికప్పుడే రచన చేసి డైరెక్ట్ చేసి పిల్లలతో వన్ ఆర్ టూ డేస్లో వందల స్కిట్లు వేయించాను. అంటే ట్రైనింగ్ సెంటర్లో కానిస్టేబుల్, కొత్తగా వచ్చిన కానిస్టేబుల్కి వాళ్ళకి కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఆ ప్రోగ్రామ్ ఇచ్చేటప్పుడు నేను డైరెక్టర్గా, రచయితగా మరియు అన్ని అన్ని కాస్ట్యూమ్స్, సంగీతం ఇలా అన్నీ తీసుకొని ప్రొవైడ్ చేసి వాళ్ళని ఇంప్రెస్ చేసేవాళ్ళం. అది మంత్లీ ఒక ప్రోగ్రామ్ అవుతుంది. అలాగే ఒక ట్రైనింగ్కి పది ప్రోగ్రాలు అవుతాయి. అలాగే నేను పదిహేను సంవత్సరాల సుదీర్ఘమైన పోలీస్ ట్రైనింగ్ కళాశాలలో ఒక నేను పోలీసు ఉద్యోగం చేస్తూ ఉపాధ్యాయ ఉపాధ్యాయుడు టీచర్ ఉద్యోగం చేసిన లెక్క. అంటే నా విద్య చాలా డ్రిల్కి సంబంధించింది. అంటే ఫిజికల్ ఫిట్నెస్, మెంటల్ ఎబిలిటీ, అలాగే యోగాకి సంబంధించినవి ఈ క్లాసెస్ తీసుకుంటాను. మోటివేషన్ క్లాసెస్ చెప్తాను. ఇంకా నెక్స్ట్ పెద్ద పెద్ద సెమినార్లకైతే చేయలేదు, కానీ మా పోలీస్ సెమినార్లకైతే నేను వెళ్ళి వక్తగా మాట్లాడి ప్రజలను చైతన్యపరచు.
Thank you thank you thank you sir. మరి మా తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మీకు ఒక చిన్న ప్రశంస పత్రం ఇస్తాం సార్, తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
Thank you sir, ధన్యవాదాలు.
ఆ ప్రశంస పత్రాన్ని ఇవ్వడానికి పెద్దలు సామవేదం బాలసుబ్రహ్మణ్యం గారు రావాల్సిందిగా కోరుతున్నాం. అంటే మీ వల్ల మాకు తెలిసింది ఏమంటే మన కళారంగము పోలీస్ శాఖలో కూడా తనకంటూ ప్రత్యేకతను తీసుకుందనమాట.
అయితే ఇందాక మా సోదరుడు కళాకారుడు అప్పలనాయుడు గారు కూడా మీకు మన ట్రస్ట్కి ఏదో పేద కళాకారులకు ఆదుకునే ధ్యేయం మీ మీ మన Tene Telugu చారిటబుల్ ట్రస్ట్కి నాది కూడా నూట పదహారు రూపాయలు మీకు విరాళంగా పంపిస్తాను. నాకు అది క్యాష్ వెయ్యి నూట పదహారు.
ఓకే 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 సరే సరే thank you thank you
Thank you, thank you sir.
కొంచెం Mind disturb అయింది ఏమనుకుంటారు అయితే.
sir. ఏం కాదు, ఓ కళామతల్లి ముద్దు బిడ్డ కలకాలం వర్ధిల్లాలని కోరుకుంటాం సార్.
మనకి
మీరు ఎంతోమందిని శిష్యులను తయారు చేసినారు, మన సమాజానికి కావాల్సిన కానిస్టేబుల్స్ని తయారు చేసినారు, రకరకాల పోలీసు కేడర్లలో ఉన్నటువంటి అందరికీ కూడా మీరు ట్రైనింగ్ ఇచ్చినటువంటి ఒక పెద్దలుగా, అదేవిధంగా కళారంగాన్ని ఏ శాఖలో ఉన్నా కూడా మనం కళారంగాన్ని వదలకూడదు అనేటువంటి పట్టుదల ఉంది చూడండి, that is great.
Thank you sir, thank you, ధన్యవాదాలు.
మన దుర్గారావు సార్ గారి చాలా thank you sir, thank you so much.
అలాగే పోలీస్ శాఖలో కూడా మనకు విజయనగరంలోని ఆర్ఎస్ఐగా ఉండేవారు సత్యరాజు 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 నాకు థిక్కెస్ట్ ఫ్రెండ్ సత్యరాజు, ఆయన ఒకరు.
సత్యరాజు గారు ఇప్పుడు ఆల్రెడీ ఇన్సూరెన్స్ ఎస్పీ గారు నిన్నే మాట్లాడాను నేను. ఓకే ఓకే ఓకే.
అలాగే కాకినాడ దక్షిణామూర్తి ఆయన ఒకరు.
ఇది దక్షిణామూర్తి.
ఆయన కూడా
మరి మాకు మాకేంటంటే చాలా వెల్ విషర్స్ కూడా
వీళ్ళు మా వీళ్ళ వీళ్ళందరూ మా టీంలో, నా మా టీం ఆ టీంతో నేను యాక్ట్ చేశాను.
మాకు వెల్ విషర్స్
ఆయన ఒక ఫస్ట్ హాఫ్ ఆడితే నేను సెకండ్ హాఫ్. ఆయన అరణ్శూన్యం ఆడేవారు, ఇప్పుడు నేను హరిశ్చంద్ర.
కాబట్టి ఏంటంటే మీరు కూడా మా గూటికి చేరారు కాబట్టి చేరితే అలాగే అలా అలాగే
ఏ గూటి ఏ గూటి పక్షులు ఆ గూటికి చేతాయండి మనం, అది అది తప్పదు. అది కొంచెం వెనక ముందు అంతే, వెనకైనా లేటుగా వచ్చినా లేటెస్ట్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను.
స్వర్గీయ Phanindra Kumar గారు
thank you thank you
అవును, నాది మా రూములోనే రచించాను.
మరి ఏంటంటే బ్రహ్మాండమైనటువంటి షణ్ముఖరాజు గారి తాలూకా వాయిస్ ఇమిటేషన్ చేయాలంటే ఆయనే అంత చక్కగా చదువురైనా కాబట్టి ఆయన ఎక్కడున్నా సరే ఆయన ఆత్మ శాంతి చేకూరాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ సందర్భంగా మంచి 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 మాట చెప్పారు. ఆయన కూడా నా తోటి కళాకారుడు, తోటి కొలీగు, తోటి డ్యూటీలో మా కలిసి చేసాం డ్యూటీ. మరి అన్ఎక్స్పెక్టెడ్గా ఆయనకి హార్ట్ అటాక్ రావడం అయిపోయింది. సో షణ్ముఖ ఆంజనేయులు గారి గురించి చెప్పాలంటే అంతనే చెప్పాలా. ఆయన పితామహుడు, ఆయన ఆ పితామహుడు జరిగిన మీ శిష్యర్గంపుడు ఆయన గాత్రం ఉంది. కాకపోతే ఈ ఆయన గాత్రాన్ని ఆయనే పాడు చేసుకోండు. డిపార్ట్మెంట్లో ఉండి ఆడలేకపోయాడు, కానీ అదే డిపార్ట్మెంట్ లేకపోతే ఆయన పరిస్థితి బాగుండు.
బాగుంది.
thank you thank you sir, thank you.
Thank you, thank you sir.